హలో మా మనమైతే ఇప్పుడు కళ్యాణదుర్గం నుంచి ధర్మవరం పోతాం అనమాట. మా పోయేటప్పుడు మాత్రం అసలు లొకేషన్ మాత్రం సూపర్ ఉంది. ఇక్కడ నుంచి ఇదంతా ఫారెస్ట్ ఎంటర్ అయినాం అనమాట. అసలు ఆ ఎండ లేదు, వర్షము రాలేదు, మిడిల్లో కూల్ క్లైమేట్. అసలు వెదర్ మాత్రం ఫస్ట్ క్లాస్, అసలు సూపర్గా ఉండే. ఇప్పుడు మనం ధర్మవరంకి అయితే దగ్గరలో ఉన్నామన్నమాట. ఏకంగా మనం ఇప్పుడు ధర్మవరం కూడా ఎంటర్ అయిపోయాం. ఇక్కడ బ్రిడ్జ్ ఎక్కుతున్నాం. ఈ బ్రిడ్జ్ ఎక్కేటప్పుడు మా ఫ్రెండ్ అన్నాడు అనమాట, ఈ బ్రిడ్జ్లో సూపర్ ఉంటుందిరా, వీడియో తీద్దాము, బాగా కొంచెం స్పీడ్ పోరా అన్న. సర్లేరా అని నేను స్పీడ్ పోయినా. మొత్తం గుంతలు, గుంతల్లో నుంచి బండి తోలుతున్నానా లేదంటే రోడ్డు మీద తోలుతున్నానా నాకే అర్థం అవట్లేదు. ఇంకెలాగో అలా అలా కష్టపడుకుంటా ఏదో గుంతల్లో దింపుకుంటా బండిని బండిని డ్యామేజ్ చేసుకుంటా అలా అయితే ఇంక బ్రిడ్జ్ మీద నుంచి ఇంక స్లోగా వెళ్ళిపోయామన్నమాట. ఇక ఫైనల్లీ మనం బ్రిడ్జ్ అయితే దిగేస్తున్నాం అనమాట. ఈ బ్రిడ్జ్ దిగిన తర్వాత మనకు వర్క్ ఏడుందో అక్కడికే పోవాలి, కానీ ధర్మవరంలో అయితే మన వర్క్ కాదు. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. సో అక్కడ వెళ్తున్న దారిలో ఇది లొకేషన్ కూడా మొత్తం సూపర్ ఉంది అసలు. మన కళ్యాణదుర్గం స్టార్ట్ అయినప్పటి నుంచి అక్కడ పోయి మళ్ళీ రిటర్న్ వచ్చిన వరకు సేమ్ క్లైమేట్ ఉంది. ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ చెట్లన్నీ సైడ్స్ బాగున్నాయి, వీడియో తీద్దాం రా అంటే ఏదో అది ట్రై చేసామన్నమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మనం మన కళ్యాణ దుర్గంకి అయితే రీచ్ అయిపోయాం మామ. సరే కానీ అదంతా పక్కన పెడితే అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఊరికే మాత్రం వదిలేద్దండి. నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you, bye.